Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు ఇస్తామని ఆయన హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ పదహైదు వందల రూపాయల పథకానికి సంబంధించి కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. అర్హతలను కూడా విడుదల చేయడం జరిగింది. ఇప్పటికే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను అయితే కేటాయించడం అయితే జరిగిందండి. ఇంకా ఈ డబ్బులు ఆడబిడ్డ నిధి ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల పథకాన్ని ఎప్పటి నుంచి ప్రారంభిస్తున్నారు, ఇక మహిళలు ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఏ విధంగా దరఖాస్తు చేసుకుంటే మీకు ఈ డబ్బులు వస్తాయి అని, అలాగే ఏ కులాల వాళ్ళకి ఈ డబ్బులు పంపిణీ చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వచ్చండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి కూడా చెప్పగలుగుతాం. ఇంకా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగిన వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించి మొత్తానికి వెనుకబడిన వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ అయితే ఇచ్చారండి. ఇక ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు చూసుకుంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు విడుదల చేయడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేస్తున్నారన్నమాట. ఈ నేపథ్యంలో మనకు మొన్నటి నుంచి అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాలలో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాలకు సంబంధించి ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు ఇవ్వటానికి దాదాపుగా మనకు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయిస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ నెల పద్దెనిమిదో తారీఖున అత్యవసర కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకాలకు సంబంధించి అసెంబ్లీ ఆమోదం అయితే తెలపబోతుందన్నమాట. ఇందులో భాగంగానే మహిళలందరికీ కూడా మనకు ఈ నెల ఇరవై రెండు వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి. ఇరవై రెండు నుంచి కూడా మనకు అసెంబ్లీ సమావేశాలు ముగుస్తాయి. కాబట్టి తర్వాత మనకు నుంచి కూడా ఆ మహిళలందరూ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన దరఖాస్తు చేసుకోవాల్సింది అయితే ఉంటుందండి. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఏ ఏ పత్రాలు కావాలి అని చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలు ఉంటారో, ఎవరైతే S C, S T, B B C, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా మీరు అప్లై చేసుకోవడానికి తప్పనిసరిగా ఈ పత్రాలు అయితే ఉండాలండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఇక ఆధార్ కార్డు అనేది కూడా తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఆధార్ కార్డులో వయసు అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్స యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉండాలి. యాభై సం యాభై తొమ్మిది సంవత్సరాల వయసు అనేది కలిగి ఉండాలి ఆధార్ కార్డులో ఖచ్చితంగా. అటువంటి వారికి ఈ పథకం వర్తిస్తుంది, ఎవరికి వర్తించదు అని చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు గతంలో చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం ఎన్నో రూల్స్ తీసుకొచ్చింది. గత ప్రభుత్వంతో వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు, కానీ ఎన్నో రూల్స్ ఉండేవి గత ప్రభుత్వంతో. ఇప్పుడు ఆ రూల్స్ అన్నీ కూడా తీసివేస్తూ గతంతో ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా లేదా, ఫోర్ వీలర్ ఉన్నాయి, ఎవరు ఎవరైనా ఎక్కువ ల్యాండ్ ఫోన్ ఉందా, లేకపోతే అంగన్వాడీ ఆశా కార్యకర్తలకు అలాగే కారణాలు చేత చేత చేయూత అనేది రద్దు చేయడం అయితే జరిగేది గత ప్రభుత్వంలో. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రూల్స్ అన్నీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తొలగించి మహిళలకు మరింత ఆర్థికంగా నిలబడటానికి ఆయన ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ అప్డేట్ అయితే తీసుకువచ్చారన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా మనకు జనవరి నుంచి కూడా పదహైదు వందల రూపాయలు అనేది ఇస్తారు. ఈ నెల చివరి నుంచి కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే వచ్చే నెల కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత అర్హత జాబితాలు వచ్చేసి ఒకటో తారీఖు నుంచి కూడా ప్రతి మహిళలకు కూడా ఒక డబ్బులు అనేది ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి ప్రతి మహిళ కూడా గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి మీకు పద్దెనిమిది వేల రూపాయలు అయితే అందుతుంది. ఇది ఆడబిడ్డ నిధికి సంబంధించి కొత్త అప్డేట్. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.